డార్లింగ్ prabhas ఫ్యాన్స్ రెడీ అవ్వండి. చాలా రోజులైంది డార్లింగ్ గూర్చి న్యూస్ విని. వెయిటింగ్ ఆల్వేస్ పేస్ అన్నట్లు ఈ రోజు ప్రభాస్ గూర్చి న్యూస్ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. అదేంటంటే spirit cinema Prabhas Sandeep Reddy Vanga combination కుదిరిందని తెలిసిన రోజు నుంచే ఫ్యాన్స్ హై పీక్స్ లో ఉంది. కానీ ఇప్పుడు వస్తున్న అప్డేట్స్ చూస్తుంటే ఇదే ప్రభాస్ కెరీర్ లో బాహుబలిని మించిన గేమ్ చేంజర్ అవుతుందేమో అన్న టాక్ వినిపిస్తోంది. ఈ రోజు మనం ప్రభాస్ స్పిరిట్ మూవీలో ఆయన పాత్ర, look, Sandeep Reddy Vanga big plan గురించి డీటెయిల్డ్ గా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూడండి, చూసి 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే కదా నేను మీకు ఇష్టమైన political, cinema and general stories మీ ముందుకు తీసుకొచ్చేది. So please like and share, subscribe. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇప్పటి వరకు ప్రభాస్ ఎన్నో పవర్ఫుల్ క్యారెక్టర్స్ చేశారు. రొమాంటిక్ లవర్ బాయ్ నుంచి రెబల్ హీరో బాహుబలి లాంటి మైథలాజికల్ వారియర్ వరకు. కానీ స్పిరిట్ లో ఆయన పూర్తిగా నెవర్ బిఫోర్ లుక్ లో కనిపించబోతున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాలో ప్రభాస్ ఒక పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నారట. కానీ అది అలాంటి ఇలాంటి సాధారణ పోలీస్ క్యారెక్టర్ కాదు. ఇది ఒక intense action thriller hero angle తో పాటు గ్రే షేడ్స్ టచ్ కూడా ఉండబోతుందని టాక్. అంటే ప్రభాస్ ఇంకో యాంగిల్ ని చూడబోతున్నామన్న మాట. అంటే power, emotion, aggressions all in one package గా ప్రభాస్ కనిపించబోతున్నాడన్న మాట. ఇక డార్లింగ్ ఫ్యాన్స్ కి పండగే పండగ. సినిమా చూశాక తిప్పరా మీసమని డార్లింగ్ ఫ్యాన్స్ అంటారని సందీప్ వంగ ఇప్పటికే చెప్పకనే చెప్పేశాడు. ఈ సినిమా కోసం ప్రభాస్ స్పెషల్ లుక్ రెడీ చేసుకుంటున్నాడట. ఇప్పటికే సర్క్యులేట్ అవుతున్న ఫోటోలలో ఆయన బరువు తగ్గి ఫిట్ గా కనిపించడం స్టార్ట్ అయింది. Hair style, dress sense all completely new, trendy outfits, young and stylish look లో కనిపించబోతున్నాడంట. సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ ఇమేజ్ ని కొత్త డైమెన్షన్ లో చూపించడానికి రెడీ అయ్యాడని చెప్పొచ్చు. సందీప్ రెడ్డి వంగ గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు. ఆయన హీరోలని వాళ్ళ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు తీసుకొచ్చి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలాగా చేస్తాడు. అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండ, కబీర్ సింగ్ లో షాహిద్ కపూర్, యానిమల్ లో రణ్వీర్ కపూర్. ఈ మూవీస్ చూసిన తరువాత ఆ హీరోస్ మీద ఆడియన్స్ కి కొత్త లెవెల్లో క్రేజ్ వచ్చింది. ఇక అదే మ్యాజిక్ ను ప్రభాస్ తో క్రియేట్ చేయబోతున్నాడు సందీప్. సాధారణంగా ప్రభాస్ ఇంట్రోవర్ట్, సైలెంట్ గా ఉంటాడని అందరికీ తెలుసు. కానీ స్పిరిట్ లో ఆయనను పూర్తిగా మార్చేయనున్నాడట. Aggressive dialogues, raw action, emotional arc all combined గా పాత్ర డిజైన్ చేశారని టాక్ వినిపిస్తోంది. ఇక స్పిరిట్ కేవలం కమర్షియల్ సినిమా మాత్రమే కాదు, ఇది పాన్ ఇండియా లెవెల్లో కాకుండా పాన్ వరల్డ్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడు అని టాక్. ప్రీ ప్రొడక్షన్ స్టేజ్ నుంచే అంతా బిజీ స్కేల్లో వర్క్ అవుతోంది. Locations hunting, sets, action sequence all on massive scale.
ఈ నెలలోనే మూవీ పట్టాలెక్కబోతుందని సమాచారం. కానీ ప్రభాస్ మాత్రం నవంబర్ నుంచి షూటింగ్ లో జాయిన్ అవుతారట. యానిమల్ లో రష్మిక హీరోయిన్ గా ఉన్నా సరే తన పర్ఫార్మెన్స్ తో మొత్తం ఆడియన్స్ ని తన వైపు తిప్పేసుకున్న తృప్తి దిమ్రి హీరోయిన్ గా నటిస్తోంది ఈ సినిమాలో. ఇంకా కొన్ని టాప్ స్టార్ కాస్టింగ్ కూడా ఫిక్స్ అవుతున్నాయని టాక్ వినిపిస్తోంది. బాహుబలి తర్వాత ప్రభాస్ కి వరుసగా వచ్చిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద సరైన స్థాయిలో నిలవలేకపోయాయి. రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ లాంటి ప్రాజెక్టులలో మిక్స్డ్ రిజల్ట్స్ చూసాం. కానీ స్పిరిట్ పైన మాత్రం అన్మ్యాచ్డ్ హైప్ అయితే ఉంది. ఫ్యాన్స్ మాత్రమే కాదు, మొత్తం ఇండస్ట్రీ కూడా ఈ సినిమా ఎలా ఉంటుందో చూడ్డానికి వెయిట్ చేస్తుంది. ఎందుకంటే prabhas sandeep reddy vanga కాంబినేషన్ అంటే ఖచ్చితంగా సూపర్ ఇంటెన్స్ కంటెంట్ వస్తుందనే గ్యారంటీ ఉంది. మరి డార్లింగ్ ప్రభాస్ స్పిరిట్ మూవీ ఎలా ఉండబోతోంది, లుక్ ఎలాంటి ఇంటెన్స్ తో కనిపిస్తాడో చూడ్డానికి ఆడియన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న లుక్ ఏంటి? రా పోలీస్ యాక్షన్ అవతారమా, లేక మైండ్ గేమ్ ఆడే ఇంటెలిజెంట్ ఆఫీసరా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.